UDDARAJU WORLD viewers అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్న ఈ డెకరేషన్ LITTLE MOMENTS organisation నుంచి డిజైన్ చేశాము. ఈ డెకార్ మెయిన్లీ మెహందీకి డిజైన్ చేశామండి. మెహందీ అనగా గ్రీన్ కాబట్టి సో వెనకాల బ్యాక్గ్రౌండ్ గ్రీన్గా లీవ్స్ ఒరిజినల్గా న్యాచురల్గా లీవ్స్ అన్నీ సెట్ చేసాము. అండ్ ఫ్లవర్స్ అన్నీ కూడా రియల్ ఫ్లవర్స్. దీంట్లో ఎవ్రీ డీటెయిల్ కూడా కస్టమర్ ఆర్ క్లయింట్ యొక్క రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళ ఐడియాస్ని మా ఐడియాస్తో మిక్స్ చేసి వాళ్ళ రిక్వైర్మెంట్ని ఇంకా హైలైట్ చేయడానికి ఎవ్రీథింగ్ డీటెయిల్స్ని కూడా మేము తీసుకుని చేస్తాము. ఈ డెకరేషన్ అంతా కూడా బ్రై బ్రైడ్కి. అండ్ దీంట్లో లైటింగ్ ఒకటి యాడ్ చేస్తాము. అండ్ డీజే కూడా ఉంటుంది. అండ్ లైటింగ్ డీజేతో పాటు యాంకర్ని కూడా ప్రొవైడ్ చేస్తామండి if customer required. Only mehndi అని కాదు, ఎవ్రీ డి ఎవ్రీ డెకరేషన్ చేస్తాము. బర్త్డేస్కి, ఉయ్య ఉయ్యాల తొట్లో బారసాల బారసాల ఫంక్షన్సు, ఎవ్రీథింగ్, అన్నప్రాసన ఫంక్షన్సు, బేబీ షూట్స్ ఎవ్రీథింగ్ చేస్తాము. బేబీ ర్యాపింగ్ కూడా చేస్తాము. బేబీకి ఎవ్రీ మంత్ షూట్స్ ఉంటాయి కదండి, birthday shoots, cake smash everything చేస్తాము. అండ్ నెక్స్ట్ ఈ డెకరేషన్ హాఫ్ శారీ ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి ఎవ్రీథింగ్ యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక క్లయింట్ రిక్వైర్మెంట్ బట్టి పెద్ద స్టేజ్కే డిజైన్ చేసాము, సిక్స్టీ ఫీట్ స్టేజ్కి. దీంట్లో అన్ని real flowers, natural flowers use చేసామండి. Sunflowers, hydrangea and gypsy, blue dyes అన్నీ ఎవ్రీథింగ్ గ్రాస్ తోటి ప్రతిదాన్ని ఇంచు ఇంచు ప్రతిదీ డీటెయిలింగ్గా తీసుకుని చేసాము. అండ్ ఈ డెకార్లో బా సిట్టింగ్ కోసం కూడా సోఫా వచ్చేసి జర్మన్ సిల్వర్ది యూజ్ చేస్తున్నాము. అండ్ కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటంటే వాళ్ళ పర్పుల్ హైలైట్ అవ్వాలని బ్యాక్గ్రౌండ్ వాళ్ళ డ్రెస్సెస్ బట్టి పర్పుల్ హైలైట్ చేసాము. అండ్ హాఫ్ శారీ ఫంక్షన్ కాబట్టి ఫ్లోరల్ టచ్ ఎక్కువ ఇచ్చాము. ఇలా ఎవరు కస్టమర్ రిక్వైర్మెంట్స్ బట్టి కూడా మేము ఫ్లోర్స్ ఎవ్రీథింగ్ డిజైన్ చేస్తాము. నెక్స్ట్ ఇదంతా హాల్ ఆక్యుపెన్సీ అండి. హాల్లో ఆక్యుపెన్సీకి వచ్చేటప్పుడు కూడా బ్రైడ్కి ఎంట్రీ కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇక నుంచి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఏ ఈవెంట్ కావాలన్నా మా LITTLE MOMENTS ఆర్గనైజేషన్ని అప్రోచ్ అవుతారని కోరుకుంటున్నాము. అండ్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మా ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి. సో ఎవ్రీథింగ్ మీకు ఏం కావాల్సినా మేము బెస్ట్గా అవుట్పుట్ తోటి బడ్జెట్ ఫ్రెండ్లీలో చేసి పెడతామండి. Thank you.